లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళిన తర్వాత ప్రచండమైన జలప్రళయం వచ్చింది. అప్పుడు వాన పడుతుంది, అందరూ మునిగిపోతున్నారు, మొత్తం మునిగి ఇల్లు అన్నీ మునిగిపోతున్నాయి. అప్పుడు ఇంటి పక్కన అందరూ వచ్చి డోర్ కొడుతున్నారు. నోవాహు డోర్ తీ, నేను కూడా లోపలికి వస్తామంటే లేదు లేదు, సమయం సమయం అయిపోయింది. ముందు నోవా తయారు చేస్తున్నప్పుడు అందరూ వచ్చి ఏమన్నారు, నవ్వారు, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ, వాన పడిద్దా మనకి, వాన రాదు ఏం రాదు అని నవ్వి అతను ఎక్కులు చేసిన వారే ఇప్పుడు డోర్ వచ్చి డోర్ కొట్టి మేము కూడా లోపలికి వస్తామన్నప్పుడు అతనికి సమయం అయిపోయింది, మీరు లోపల రావడం లేదన్నప్పుడు భూలోకం అంతా అది అది అంతా మునిగిపోయింది. ఈ ఈ కుటుంబం మట్టికి జంతువులు నోవా కుటుంబం మట్టికి నీళ్ళ మీద తేలుతూ ఆరారాతు కొండ మీద తేలారు. మొత్తం అంత నలభై దినాలు వాన పడిన తర్వాత ఈ ఓడ ఎక్కడ ఉందంటే ఆరారాతు కొండ మీద ఉంది. తర్వాత వాన పడింది లేదు లోపల తెలియట్లా. అప్పుడు దేవుడు కాకిని పంపించాడు. ఆ నోవా కాకిని బయటికి పంపించాడు. పంపించినప్పుడు కాకి బయటికి వెళ్ళి చూసి రాకుండా అక్కడున్న శవాలు ఉంటాయి కదా, అట్లా పొడుచుకుని తింటుంది. సరే కాకి రాలేదు, రెండు రోజులు అయిపోయి కాకి రాలేదు. ఆ తర్వాత పావురాన్ని పంపించాడు. పావురం వెళ్ళి ఒలివ ఆకు చెట్టు మొక్కను ఆకును తీసుకొచ్చింది. అప్పుడు నోవా అర్థం చేసుకున్నాడు, నీ భూలోకం నీళ్ళు తగ్గినాయి అని చెప్పి దేవునితో అప్పుడు దేవుడు అప్పుడు మాట్లాడాడు, నువ్వు మీరు ఓడ బయటికి దిగి బయటికి వెళ్ళండి. బయటికి వెళ్ళిన తర్వాత చూస్తే అందరూ చనిపోయి ఉన్నారు, ఎవరు లేరు. ఇప్పుడు దేవుడు ఒక మాట అన్నాడు, నువ్వు నేను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాను, నీవు నీ కుటుంబంలోనే అభివృద్ధి అంతా నీ కుటుంబం దిగించి అన్ని అన్ని సంతానం వస్తుందని దేవుడు నోవాహుకి వాగ్దానం చేశాడు. అటు రీతిగానే నోవాహు తన కుమారులందరూ ప్రబలారు, తన జనాంగాన్ని మొత్తం సిద్ధపరచుకున్నారు. ఎందుకని తన కుటుంబాన్ని రక్షించగలిగాడంటే దేవుడు చెప్పిన మాట విన్నాడు. వెంటనే దేవుడు చెప్పాడు కాబట్టి చాలామంది దేవుడి మాట విన్నారు, అబ్రహాం విన్నాడు, ఆదాము అందరూ విన్నారు. కానీ నోవాహు దేవుడు చెప్పిన పని చేశాడు. ఎంత కష్టం ఓడ తయారు చేయడం అంటే చాలా పెద్ద కష్టం. దేవుడు ఎంత పెద్ద చెప్పాడు ఓడ చూస్తే పదమూడవ వచనం, నీవు దాన్ని చేయవలసిన
నీవు దాన్ని చేయవలసిన విధమిది: ఆ ఓడ మూడు వందల మూరల పొడవును, యాభై మూరల వెడల్పును, ముప్పది మూరల ఎత్తును గలదై ఉండవలెను.
ఇంత పెద్ద ఓడ ఒక్కడే చేయాలంటే చాలా కష్టం కదా. ఒక్కడే కానీ కష్టపడి దేవుడు చెప్పిన మాట ప్రకారం విన్నాడు, తనని తన కుటుంబాన్ని కూడా రక్షించగలిగాడు. ఆ సముద్రం వచ్చినప్పుడు తన కుటుంబం రక్షి నశించిపోవచ్చు. ఎందుకంటే దేవుడు తన కుటుంబాన్ని లోపలికి వెళ్ళమంటే నువ్వు చెప్పిన మాట, నువ్వు దేవుడి మాట వింటే నీ కుటుంబం కూడా రక్షించబడింది. నోవహు దేవుడి మాట విన్నాడు కాబట్టి తన కుటుంబాన్ని రక్షించగలిగాడు. తన ఓడలోకి వెళ్ళి తన కుటుంబం మొత్తం రక్షించుకుని ఓడ సురక్షితంగా ఉన్నారు. అలాగే మనం ఇంకో మాట చూద్దాం, యోహాను సువార్త యోహాను సువార్త రెండో అధ్యాయము మొదటి వచనం మనం చూద్దాం.
మూడవ దినమున గలిలయలోని కనాను ఊరిలో ఒక వివాహం జరిగింది. యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి. ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసం లేదని ఆయనతో చెప్పగా,
చాలు.
ఇక్కడ మనం చూసినట్లయితే యేసుప్రభు పుట్టిన తర్వాత మనం మత్తయి సువార్తలు, యోహాను సువార్తలు మనం చదివితే యేసుప్రభు వారి పుట్టుక గురించి మనకు తెలిసింది. ఇరవై తారీఖు మనం దాని గురించి మాట్లాడుకుంటాం. కాకపోతే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే యేసుప్రభు పుట్టిన యేసుప్రభు భూలోకంలో ఎంత ఎన్న ఎన్ని కాలం బతికాడు? ముప్పై మూడున్నర సంవత్సరాలు బతికాడు. ముప్పై ముప్పై సంవత్సరాలు తన తల్లితో ఉండి తన తల్లి సహాయక సహకారిగా జీవించాడు. మూడున్నర సంవత్సరాలు మాత్రం లోకంలోకి వచ్చి సూచకక్రియలు, అద్భుతాలు, రోగులను స్వస్థపరచడం అన్ని జరిగించాడు. ఆ మూడున్నర సంవత్సరాలు జరిగించే పోయే ముందు ఇక్కడ కనాను విందులో ఒక వివాహం జరుగుతుంది. ఆ వివాహానికి ఎవరు పిలిచారు? యేసు ప్రభు తల్లి, తన శిష్యులు కూడా ఆ వివాహానికి వచ్చారు. వివాహానికి వచ్చినప్పుడు అక్కడ వివాహంలో ద్రాక్షారసం అయిపోయింది. ద్రాక్షారసం అయిపోతే వివాహంలో ఏమైనా పొరపాటు జరిగితే వివాహ పెద్దలు తన పనివారిని తలలు తీసేస్తారు. వివాహంలో ఏమైనా పొరపాటు జరిగితే ఆ పొరపాటుకి బదులుగా తన తల శిష్యులు తలలు తీసేస్తారు. వెంటనే వాళ్ళు భయపడి తన యేసుప్రభు తల్లి దగ్గరికి వెళ్ళారు. తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మ ద్రాక్షారసం అయిపోయింది, మమ్మల్ని ఏం చేయమంటావు అంటే వెంటనే తన తల్లి యేసుప్రభు దగ్గరికి వెళ్ళింది. వెళ్ళంగానే దేవుడు ఏమన్నాడు? అమ్మ నాతో నీకేం పని అన్నాడు. కానీ తర్వాత తన తల్లి ఏం చెప్పింది? తన శిష్యులను పిలిచి ఈయన మీతో చెప్పినది చేయడని. వెంటనే యేసుప్రభు చూస్తే ఇక్కడ మనం తన తల్లి ఆ మాట చెప్పిన వెంటనే యేసుప్రభు ఏమన్నాడంటే, యేసు ఆ బాణంలో నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిలో అంచుల మట్టుకు నింపిరి. యేసుప్రభు తన శిష్యులకు ఏం చెప్పాడంటే, అక్కడ ఆరు బాణాలు పెట్టి ఉన్నాయి, ఆరు బాణాల్లో నీళ్లు నింపమని చెప్పాడు. మామూలుగా మన ఇంట్లో నీళ్ళు పట్టమంటేనే సగం సగం పెట్టి మనం వెళ్ళిపోతాం. కానీ వాళ్ళు ఏం చెప్పారంటే అంచుల మట్టుకు నింపారు, స్పేస్ లేదు అక్కడ, అంచుల మట్టుకు నింపి దేవుడు చెప్పిన చేశారు. వెంటనే దేవుడు వాటిని తీసుకు తీసుకువెళ్ళి ఎందుకు ప్రధాన యాజకుడికి ఇమ్మన్నాడు. వెంటనే తీసుకుని వెళ్ళంగానే ప్రధాన యాజకుడు తాకంగానే ఆయన ఒక మాట అన్నాడు, నేను ఏ విందుకు వెళ్ళినా పుల్లు కుళ్ళిపోయిన ద్రాక్షరసమును పుచ్చిపోయిన ద్రాక్షరసం వేస్తారు, కానీ ఈ విందులో మాత్రం రుచికరమైన ద్రాక్షరసం నాకు ఇచ్చారు అని చెప్పి తన విందు ప్రధాని వాళ్ళకి చెప్తాడు. వాళ్ళు ఎంతో సంతోషిస్తారు. కాకపోతే ఇప్పుడు ఆ ద్రాక్షరసం అక్కడ అయిపోయినప్పుడు వాళ్ళు ఆ విషయం వాళ్ళకి తెలిసింది, వాళ్ళ తలలు లేచిపోయాయి. కానీ దేవుడు చెప్పిన మాట విన్నారు కాబట్టి తన ప్రాణం రక్షించగలిగారు వాళ్ళు. దేవుడు చెప్పిన మాట విన్నాడు, విందు ప్రతి ఒక్కరికి ద్రాక్షరసం సరిపోయింది. మనం ఈ మాటను చూస్తే మన గుణదల్లో మరియమ్మ మేరీ మాత చర్చి ఉంది కదా, ఈ మాటని వాళ్ళు పట్టుకుంటారు. ఇప్పుడు మేరీ మాతను ఎందుకు పూజిస్తున్నారని మనం అడిగితే ఈ మాట చూపిస్తారు వాళ్ళు. ఇప్పుడు శిష్యులు ద్రాక్షరసం అయిపోయింది, డైరెక్ట్ యేసుప్రభు దగ్గర రావచ్చు కదా, వాళ్ళు ఎందుకు వెళ్ళా, తన తల్లి దగ్గరికి ఎందుకు వెళ్ళారు? మేరీ మాత చెప్పి మరియమ్మ చెప్పింది కాబట్టి యేసుప్రభు చేశారని వాళ్ళ కార్యం వాళ్ళు నమ్ముతారు. మేము కూడా అంతే, మేము మరియమ్మని అడుగుతాం, మరియమ్మ యేసుప్రభు చెప్పింది, యేసుప్రభు మా కార్యం జరిగిస్తారని వాళ్ళు నమ్ముతారు. అది కరెక్ట్ కాదు కదా. మన మన దేవుడు ఎవరు? యేసుక్రీస్తు ప్రభు వారు. మన దేవుడిని అడగాలి. వాళ్ళే వాళ్ళ సిద్ధాంతం ఏంటంటే మేము మరియమ్మని అడుగుతాం, మరియమ్మ యేసుప్రభు చెప్పింది, యేసుప్రభు మాకు తెచ్చేస్తారని. మన అట్లా కాదు, మనం అడుగుతాం మరియమ్మని కాదు, మన యేసుప్రభుని వారు అడుగుతాం కదా, వాళ్ళ సిద్ధాంతం అది. ఇక్కడ ఇదే ఈ వచ్చిన వాళ్ళు పట్టుకుని ఎవరిని అడిగినప్పుడు ఇదే మా సిద్ధాంతం, ఇదే మేము నమ్ముతామని అడిగిగా వాళ్ళు ఉంటారు. మనం చూసినట్లయితే కానా విందులో వస్తే శిష్యులు తలలు తెక్కకుండా నిలబడి, ఎందుకంటే దేవుడి మాట వాళ్ళు విన్నారు కాబట్టి, దేవుడు చెప్పిన మాట చేశారు కాబట్టి వారు తలలు తెక్కకుండా వాళ్ళు జీవించడం జరిగింది. ఎందుకు ఎందుకు చాలా గొప్ప జరిగింది. యేసు అక్కడ ఫస్ట్ మొదటి కార్యం, యేసు మూడున్నర సంవత్సరాల్లో చేసిన మొదటి కార్యం ఇదే. కానాను విందులో చేసిన మొదటి సూచన క్రియ, మొదటి అద్భుతం కూడా ఇదే. మొదట మనం చూసిన నోవాహు గురించి మనం చూసాం. నోవాహు దేవుడు చెప్పిన మాట విన్నాడు కాబట్టి తన కుటుంబాన్ని రక్షించగలిగాడు. ఇక్కడ కానాను విందులో మనం చూస్తే తన శిష్యులు దేవుడు చెప్పిన మాట విన్నారు కాబట్టి వారి ప్రాణం వారు రక్షించగలిగారు. ఇప్పుడు రెండోదిగా మనం చూస్తే దేవుడి మాట వినని వారు వినని వారు ఏమయ్యారు? మనం ఆది కాండానికి వస్తే, నేను రెఫరెన్స్ చూపిను కానీ ఆది కాండానికి వస్తే ఆది కాండంలో మొదటిగా దేవుడు ఎవరిని చేసి ఆదాం ఆదాం గారిని తయారు చేశాడు. తన పోలిక చొప్పున తన ప్రక్రియ చేత దేవుడు ఆదాం గారిని తయారు చేశాడు. ఆదాం గారిని తయారు చేసిన తర్వాత నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని దేవుడు ఆలోచించి తన ఆదాం గారికి గాఢ నిద్ర కలుగజేసి తన పక్కటెముకల నుంచి ఒక ఎముక తీసి అవ్వగారిని తయారు చేశాడు.